Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా గుడి ఎంట్రన్స్లో విఘ్నేశ్వరుల వారు దండం పెట్టుకోండి. ఉగాది పండుగ సందర్భంగా ఈరోజు మా గుడిలో పంచాంగ శ్రవణం మా గుడి పంతులు గారు వినిపిస్తారు. అందుకనే కాలనీ వాసులం అందరము పంచాంగ శ్రవణం విందామని మా కాలనీ గుడికి వచ్చేసినాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయంత్రం సిక్స్ థర్టీ అయిందండి, ఇంకా పంతులు గారు రాలేదు, ఆయన కోసమే వెయిట్ చేస్తున్నాము. భక్తజనులందరూ వచ్చేసి ఆసీనులు అయి ఉన్నారు. నందీశ్వరుల వారు చూడండి, చక్కగా అలంకరించుకొని శివయ్యనే చూస్తూ ఉన్నారు తదేకంగా.
అందరికీ నూతన శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు.
పంతులు గారు వచ్చేసిండ్రండి. పంతులు గారిని శాల్వా కప్పి సత్కరించిండ్రు. కొద్దిసేపు సత్సంగం జరిగిన తర్వాత పంచాంగ శ్రవణం మొదలుపెట్టిండ్రు.
వాగీశాజ్జాస్తు మనసః సర్వార్థానాముపక్రమే యస్సం చాకృతకృత్యాస్తు తం నమామి గజాననం. శారదా శారదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదా స్మాకం సన్నిధి సన్నిధిం క్రియాతు. ఎరుపు రంగు భూములు, ఎర్రని ధాన్యాలు బాగా పండే అవకాశం ఉన్నది. రసాధిపతి శని, అందువలన నెయ్యి, నూనె, బెల్లము, తేనె మొదలగు రస జాతులకు ధరలు తగ్గుతాయి. చెరుకు పంట దిగుబడి ఎక్కువగా వచ్చే అటువంటి అవకాశం తక్కువగా తగ్గుతుంది. అకాల వర్షాలు ఉంటాయి. నీరసాధిపతి బుధుడైనాడు. అందువలన మణి మరకతములకు, వివిధ ధాన్యాలకు ధరలు పెరుగుతాయి. గాలులతో కూడిన వర్షాలు పడతాయి. తుఫానులు, ఉప్పెనలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉన్నది. పశువులకు రోగాలు ప్రబలుతాయి. పశువుల వలన ప్రజలకు నష్టం ఏర్పడుతుంది. మనం ఉన్నటువంటి రాశికి ఒక గడి ముందు, ఒక గడి తర్వాత, రెండున్నర రెండున్నర రెండున్నర, మొత్తం ఏడున్నర. ఏడున్నర సంవత్సరాలు సాడే సాత్ అంటారు కాబట్టి ఆ మూడు ఏడు సంవత్సరాలు ఆయన ఏదో ఒక రెండున్నర సంవత్సరాలు సుఖపెట్టాడు, మిగతా ఐదు సంవత్సరాలు కొంచెం ఇబ్బంది ఉంటుంది. కనుక ఆయన చేసిన పని ఆ పరమేశ్వరుడు ఇచ్చిన పని. వృషభ రాశి వాళ్ళకి పదకొండు ఆదాయము, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. వాళ్ళ శుభ. మిథున రాశి వాళ్ళకి గురువు పన్నెండింట ఒకటింట ఉన్నాడు, శని పదింట ఉంటాడు కాబట్టి పద్నాలుగు ఆదాయము రెండు వ్యయం మిథున రాశి వాళ్ళు. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు, శుభంగా ఉంది. కర్కాటక రాశి వాళ్ళకి గురువు పదకొండు పన్నెండు ఉంటాడు, శని తొమ్మిది ఉంటాడు. కాబట్టి వాళ్లకు ఎనిమిది ఆదాయము, వ్యయం రెండు, తర్వాత రాజపూజ్యం ఏడు, అవమానం మూడు, చాలా బాగుంది. సింహరాశి వాళ్ళకి పదకొండు ఆదాయం, పదకొండు వ్యయం, మూడు రాజపూజ్యం, అవమానం ఆరు, కాబట్టి వాళ్ళకు సాధారణంగా ఉంది. కన్యారాశి వాళ్ళకు కన్యారాశి వాళ్లకు గురువు తొమ్మిది పదిహేను ఉంటాడు, శని ఏడింటి ఉంటాడు. కాబట్టి పద్నాలుగు ఆదాయము, రెండు వ్యయం, ఆరు అవమానము, ఆరు ఆరు రాజపూజ్యం, వాళ్ళకు సాధారణంగా ఉంది. తులారాశి వాళ్లకు గురువు ఎనిమిదింటి ఉంటాడు, తొమ్మిది, శని ఆరింటి ఉంటుంటాడు. కాబట్టి పదకొండు ఆదాయము, వ్యయం ఐదు, రెండు రాజపూజ్యము, రెండు అవమానము, వాళ్ళకు శుభంగా ఉంది. వాళ్ళ వృశ్చిక రాశి వాళ్ళకి రెండు ఆదాయము, పద్నాలుగు వ్యయం, రెండు ఆదాయము పద్నాలుగు వ్యయము, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు, వీళ్ళకి సాధారణంగా ఉంది. ధనుసు రాశి వాళ్ళు వాళ్ళకు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, ఒకటి రాజపూజ్యము, అవమానం ఐదు, కాబట్టి వాళ్ళకి సాధారణంగా ఉంది. మకర రాశి వాళ్ళు ఎనిమిది ఆదాయము, పద్నాలుగు వ్యయం మకర రాశి వాళ్లకు, నాలుగు రాజపూజ్యము, అవమానం ఐదు, వాళ్ళకు శుభంగా ఉంది. కుంభరాశి వాళ్ళకి గురువు నాలుగు ఐదు ఐదు ఉంటాడు, శని రెండు ఐదు ఉంటాడు, ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఏడు రాజపూజ్యం, ఐదు అవమానము, వీళ్ళకి సాధారణంగా ఉంది. కాబట్టి వీళ్ళు కూడా దాన ధర్మాలు చేయండి. చివరగా మీనరాశి, మీనరాశి వాళ్ళకి మీనరాశి వాళ్లకు మూడు నాలుగింటి ఉంటాడు, శని ఒక ఒకటో ఇంటి నెత్తిలో ఉంటాడు. మీనరాశి వాళ్ళకు ఐదు ఆదాయము, ఐదు వ్యయం, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, వాళ్లకు కొంచెం సాధారణం.
ఈ సంవత్సరం అంతా కూడా మన కాలనీ వాసులకు కాదు, మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమపాలుగా, అంటే ముఖ్యంగా సుఖం అనేటటువంటి, సంతోషం అనేటువంటి ఒక పాళ్ళలో ఉంది. తర్వాత దుఃఖము, బాధ అనేటువంటి కొంచెం తక్కువగానే ఉన్న శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా మా పంతులు గారికి
పచ్చడి వితరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే అంతకన్నా మొదలు మనకి పంతులు గారికి మరి కమిటీ తరఫున పారితోషికం ఆలయ కమిటీ తరఫున మరి మరి గత మూడు మాసాల నుంచి వెల్ఫేర్ కమిటీ తీసుకోవడం జరిగింది. వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలోనే ఈ రెండు ఆలయాల యొక్క నిర్వహణ కల్పించి మరి ఇక్కడికి ఆలయానికి రోజు ఒక పది మంది పదిహేను మంది టైం ఉన్నటువంటి వాళ్ళు అక్కడిక్కడ ఉండకుండా ఇక్కడ.
చేతిలో త్రిశూలం పట్టి కరుణించే స్వామిని కనులారా చూడగా, కరుణించే స్వామిని కనులారా చూడగా, కనులారా చూడగా, కనులారా చూడగా. చూసిన కనులు ధన్యము, చూడని కనులు వ్యర్థము. చూసిన కనులు ధన్యము, చూడని కనులు వ్యర్థము. మనోహరం మహావరం శివయ్య దర్శనం, మనోహరం మహావరం శివయ్య దర్శనం. జై బోలో.